నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ముఖ్యంగా ఈరోజు ముఖ్యం పేపర్ చూసుకుంటే ముందుగా నాలుగు దినపత్రికల్లోని ముందుగా ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రదేశ్ చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి పేపర్ చూస్తే, యుద్ధం ఆపాలని నాకెవరూ చెప్పలేదు. మే 9న అమెరికా ఉపాధ్యక్షుడు మాట్లాడాడు. పాక్ భారీ దాడికి సిద్ధమవుతుందని బెదిరించారు. అంతకు అంత బదిలిస్తామని, బుల్లెట్కు శతఘ్నితో సమాధానం ఇస్తామని స్పష్టంగా చెప్పాను. ఆపరేషన్ సింధూరుతో మన సామర్థ్యం ఏమిటో ప్రపంచం అంతటికి తెలిసింది. 22 నిమిషాల్లో ఉగ్రస్థావరాలు ధ్వంసం చేశాం. సైనిక దళాలపై నమ్మకంతో స్వేచ్ఛ ఇచ్చాం. చాలా దెబ్బతీశారు, ఇంకా చాలు అంటూ పాకిస్తాన్ కాలబేరానికి వచ్చింది. అవకాశాల గని ఏపీ, మీకు ఇదే ఆహ్వానము. సింగపూర్ సీఈఓలతో సీఎం చంద్రబాబు. సుదీర్ఘ తీరం అభివృద్ధికి ముఖద్వారం. పోర్ట్లు, IT ఆధారిత పరిశ్రమలు, ఫిష్ బిల్డింగ్, టూరిజంతో అవకాశాలు. అమరావతిలో తొలి క్యాటమ్ వ్యాలీ, ఇందులో పెట్టుబడులు పెట్టండి. డేటా సెంటర్లను ఏర్పాటుకు విశాఖ బెస్ట్. గూగుల్, టీసీఎస్, కాగ్నిజెంట్తో సహా పలు IT కంపెనీలు వస్తున్నాయి. లాజిస్టిక్ కారిడార్గా కాకినాడ, మచిలీపట్నం, కృష్ణపట్నం. ప్రపంచ శ్రేణి రిఫైనరీ రానున్నది. సీఎం పారిశ్రామికవేత్తలతో రౌండ్ టేబుల్ భేటీ. పాక్తో పోరాడే సంకల్పం మీకు లేదు. బలగాలు చేతులు కట్టేసి ఆపరేషన్ సింధూరులోకి దించారు. 1971 యుద్ధంతో పోలిక. అమెరికా ఒత్తిడి తెచ్చినా ఇందిరా don't care అన్నారు రాహుల్. పహల్గా ఉగ్రవాదులను పట్టించిన శాటిలైట్ ఫోను. ఏపీ అమరావతి అభివృద్ధిలో భాగస్వామిగా ఉంటాము. 2019లో ప్రభుత్వం మారాక సహకారానికి బ్రేకు. చంద్రబాబుతో చర్చించాక కొనసాగించాలని నిర్ణయించాము. సింగపూర్ మంత్రి. ఏపీ వ్యూహాత్మక గమ్యస్థానం. పారిశ్రామిక ప్రోత్సాహాలతో పాలసీలు అందుబాటులో నైపుణ్యం యువత లోకేష్. వివిధ సంస్థల అధిపతులతో సమావేశాలు.
సంతకాల సాక్షిగా దొరికిపోయిన జగన్, ఏరుకోరి వాసుదేవరెడ్డికి కీలక పోస్టులు. నీటిపారుదలలో నియమించాలన్న నేటి సీఎస్ కాదు, బేవరేజెస్ ఎండీ పోస్టులు ఇవ్వాలని జగన్ ఆదేశం. ఆపై డిస్టిలరీస్ కమిషన్ పోస్టు కూడా అప్పగింత. మద్యం స్కామ్ల రెండు విభాగాలే కీలకము. వైసీపీ ఉన్నన్నాళ్ళు వాటిలోనే వాసుదేవరెడ్డి. సీఎంఓ పేరుతో చాణక్య ముడుపుల కాల్స్ అని ప్రభుత్వ పెద్దల మనిషే అని ధృవీకరించిన వాసుదేవరెడ్డి. పంటలు బీమాకు జగన్ ఎగనామం, ఉచితమంటూ ఉత్పత్తి మాటలు. 5 ఏళ్లలో మూడేళ్లు పైసలు బీమాను పట్టించుకోలేదు, లోక్సభలో ప్రకటించిన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్. రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే వారిపై చర్యలు తప్పనిసరి, లేదంటే 5 కోట్ల మంది జీవించే హక్కుకు భంగం. అభివృద్ధికి కోర్టులు తమ పరిధిలో సముదాయించాలి. తప్పు చేసిన వారు భయపడాలి. నేరస్తుడికి ఊరట దొరికితే పరిస్థితి ఉండకూడదు. అది కోర్టులకు ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. వాక్ స్వతంత్రం పేరుతో ఇతరుల గౌరవానికి భంగం కలిగించే హక్కు ఏ ఒక్కరికి లేదు. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ దేవానంద్ సత్కరించిన ఏపీ హైకోర్టు లాయర్ల సంఘం. కాలేజీలపై కుళ్ళు రాతలు, ఇంటర్ అడ్మిషన్లపై రోతపత్రిక అవాక్కులు. ప్రభుత్వ కాలేజీల్లో విద్యార్థుల సంఖ్య పెరిగినా తగ్గిపోయినట్లు ప్రచారం. గత ఏడాదితో పోలిస్తే పెరిగిన అడ్మిషన్లు 2023-24 కంటే 18% పెరుగుదల, 2024-25 కంటే 3206 అదనం. జగన్ జిల్లా కడపలోనూ పెరిగిన సంఖ్య. ప్రైవేటు కళాశాలలో తగ్గిన విద్యార్థులు. ఇంటర్పై 10వ తరగతి ఫలితాల ప్రభావమైన ప్రభుత్వ కాలేజీల అడ్మిషన్లు పైపైకే. రోతపత్రిక రాతలను ఖండించిన బోర్డు. సరస్వతి పవర్ షేర్లు బదిలీ నిలిపివేత. తల్లి చెల్లిపై జగన్ వ్యాజ్యము, ట్రిబ్యునల్ అనుకూల తీర్పు. విజయలక్ష్మి ఢిల్లీ ట్రిబ్యునల్కు వెళ్లే ఛాన్సు. తల్లికి ఆస్తిలో వాటా ఇవ్వకపోవడం గెలుపా జగన్? తల్లిని చెల్లిని కోర్టుకు లాగడం అనైతికం కాదా? డబ్బే ముఖ్యమనుకునే నువ్వు ప్రజా జీవితానికి అర్హుడివి. సరస్వతి షేర్లతో జగన్ తీరుపై మంత్రి అనితా ఫైర్. సాగర్ గేట్లెత్తారు. 18 ఏళ్ల తర్వాత తొలిసారి జులైలోనే నీటి విడుదల. నేడు నింగిలోకి నిసార్ నిఘా నేత్రము. ఉపగ్రహ ప్రయోగానికి ఇస్రో సిద్ధం. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ, ఈనాడు దినపత్రికలు కూడా చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ అండి. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ముఖ్యంగా వార్తలు.
సింధూర్ ఆపాలని ఏ దేశ అధినేత చెప్పలేదు. పాక్ మీపై దాడి చేయబోతుందని అమెరికా ముందే సమాచారం ఇచ్చింది. బుల్లెట్కు బుల్లెట్తోనే సమాధానం చెప్తామని వాన్స్కు చెప్పా. లోక్సభలో ఆపరేషన్ సింధూర్పై సమాధానమిస్తూనే విపక్షాలపై నిప్పులు చెరిగిన ప్రధాని మోడీ. పాక్ బతిమాలతోనే ఆపరేషన్ సింధూర్ను ఆపేశాము. మన దాడులు దాటికి ఇప్పటికే పాక్ ఎయిర్ బేసులు ఐసీలో ఉన్నాయి. అణుబాంబులు బెదిరింపులు ఇంక మీదట సాగవని పాక్ను హెచ్చరించాం. సింధూర్ విషయంలో మెజార్టీ దేశాలు భారత్ను సమర్థించాయి. పాకిస్తాన్ను పాక్ వెనకేసుకురావడం దౌర్భాగ్యము. ప్రజల తరపున ప్రశ్నిస్తే అక్రమ కేసులు, వేధింపులు. పిఎస్సి సమావేశంలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ధ్వజం. అన్నింటా విఫలమైన కూటమి ప్రభుత్వం ఏ ఒక్క హామీ నిలబెట్టుకోకుండా పచ్చి మోసం. అందుకే ప్రశ్నించే విపక్ష గొంతు నొక్కే ప్రయత్నం. రాష్ట్రంలో వికృతంగా అవినీతి, యథేచ్ఛగా దోపిడీ, ఎక్కడ పాలన అనేది లేదు. ప్రజలకు ఏ మేలు లేదు. చంద్రబాబు సూరిట్లో పక్కగా మోసం గ్యారంటీ. బాబు మోసాలను మరింతగా ఎండగట్టాలి. ఈ దిశలోనే ఇప్పటికే వైఎస్ఆర్సీపీ కార్యక్రమం రాష్ట్రంలో ప్రతి ఇంటికి మన కార్యక్రమం చేరాలి. పార్టీని సంస్థాగతంగా మరింత బలోపేతం చేయాలి. వేధింపులకు గురైన వారి కోసం త్వరలో ప్రత్యేక యాప్. మన ప్రభుత్వం రాగానే బాధ్యులందరిపై చర్యలు. తప్పు చేసిన వారందరినీ చట్టం ముందు నిలబెడతాం. పెండ్లి పేరుతో వంచన, యువతని మోసగించిన టీడీపీ నేత కుమారుడు, అతన్ని రక్షించేందుకు రంగంలోకి దిగిన టీడీపీ జనసేన నేతలు. చిలకలపూడి పోలీస్ స్టేషన్లో పంచాయతీ, న్యాయం జరగదని ఆందోళనతో యువతి తల్లి ఆత్మహత్యాయత్నము. మోడీకి ఆ ధైర్యం ఉందా? ట్రంప్ చేసిన వ్యాఖ్యలను తిప్పికొట్టే ధైర్యం మోడీకి లేదు. ఇందిరమ్మ ఉన్న ధైర్యంలో మోడీకి కనీసం 50% ఉన్న ట్రంప్ వ్యాఖ్యలను తప్పు అని పార్లమెంట్లో చెప్పాలి రాహుల్ గాంధీ. చంద్రబాబు, మీ హామీలు ఎప్పుడు? ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు మిమ్మల్ని నిలదీస్తున్నాయి. మీ పట్ల కూటమి ప్రభుత్వం వైఖరి దారుణము. 25,000 కోట్ల పైగా బకాయిలు, ఆర్థికేతర డిమాండ్లు. ఆయన పీఆర్సీని కూడా ఎయిరా? ఏపీ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రశ్న. సరస్వతి షేర్లు బదిలీ చెల్లదు తేల్చి చెప్పిన జాతీయ company law tribunal YS Jaganmohan Reddy వాదనలతో ఏకీభవించిన బెంచ్. శర్మిల చేసుకున్న షేర్ల అక్రమ బదిలీని నిలిపేయాలన్న పిటిషన్కు అనుమతి. షేర్ల బదిలీ అక్రమేనని ఎన్సీఎల్టీ తుది ఉత్తర్వులు.
కృష్ణమ్మ ఉరకలు. శ్రీశైలానికి 2,89,670 క్యూసెక్కుల వరద ప్రవాహము. 203 టీఎంసీలు చేరిన నీటి నిల్వ. 8 కష్టగేట్లు తెరిచి నాగార్జున సాగర్కు నీటి విడుదల. సాగర్లో 305 టీఎంసీలు చేరిన నీటి నిల్వ. 26 కసరగేట్లు 5 అడుగుల మేర ఎత్తుకు దిగిన నీటి విడుదల. ఏఐ రీసెర్చ్ ఇన్నోవేషన్ సెంటర్ల ఏర్పాటుకు సహకరించండి. ఏఐ సింగపూర్ సంస్థను ఆహ్వానించిన సీఎం చంద్రబాబు. సింగపూర్లో ఆ దేశ అధ్యక్షుడు, పలు సంస్థ ప్రతినిధులతో ముఖ్యమంత్రి భేటీ. పారిశ్రామికవేత్తలతో రౌండ్ టేబుల్ సమావేశం. తప్పుడు కేసులతో ఎలా బాధిస్తారో మాకు బాగా తెలుసు. రాజీ చేసుకోవాలని పోలీసులు ఎలా ఒత్తిడి తెస్తారో, ఎలా బెదిరిస్తారో కూడా తెలుసు. మాకేమీ తెలియదని అనుకోవద్దు. అలా అనుకునేందుకు మేమేమి ఈఫిల్ టవర్ మీద కూర్చోలేదు. ఎప్పుడు ఫిర్యాదులు చేస్తే ఇప్పుడు కేసులు పెడుతున్నారు. ఇలాంటివి రోజు చూస్తూనే ఉన్నాం. తీరు మార్చుకోవాలి. పోలీసులకు కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సివిల్ వివాదంలో జోక్యం చేసుకుంటే సహించేది లేదు. హైకోర్టు ధర్మాసనం ఘాటు వ్యాఖ్యలు. కియా కాంట్రాక్టర్లన్నీ మాకే. ప్లాంటు వద్ద మంత్రి సవిత అనుచరులు గూండాగిరి. సిబ్బందిని భయభ్రాంతులకు గురిచేసి దౌర్జన్యకాండ. అరుపులు కేకలతో అరాచకం. మీడియా ప్రతినిధులపైన రుబాబు. నెల్లూరు అష్టదిగ్బంధం. వైఎస్ జగన్ పర్యటనకు అడుగడుగునా అడ్డంకులు. నెల్లూరులో సెక్షన్ 30 పోలీసు యాక్షన్ అమలు. హెలీప్యాడ్కు 10 మంది, ములాఖాతుకు ముగ్గురికే అనుమతి అంటూ అక్రమాలు. మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి 100 మందికే అనుమతి. మాజీ సీఎం పర్యటనపై ఆంక్షలు చూసి ఇచ్చిపోతున్న ప్రజలు. ఇదినండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ, ఈనాడు దినపత్రికలు కూడా చూద్దాం. ఈనాడు తెలంగాణ చూసుకుంటే సాగర్ సంబరం, గేట్లు ఎత్తి నీరు విడుదల చేసిన మంత్రులు. కొనసాగుతున్న BSLV F-16 countdown. నేడు నింగిలోకి వాహక నౌక, కచ్చలోకి నైపర్ ఉపగ్రహము. మొక్కే కదా అని ఏదోటి నాటద్దు. మొక్కలు నాటుతున్నామంటే తంతు కాదు, అదో యజ్ఞం. సరైన చోట సరైన వృక్షజాతులు పెంచితే మంచి ఫలితాలు వస్తాయి. సింధూర్ను ఆపాలని ఏ దేశ నేత అడగలేదు. ఉగ్రవాదంపై చర్యలు తీసుకోకుండా ఎవరు అడ్డుపడలేదు. ప్రపంచ యావత్తు భారత్కు బాసటగా నిలిచింది. సైనికులకు అండగా నిలవనిది కాంగ్రెస్ ఒకటే. పార్లమెంట్లో ప్రధాని మోడీ సుదీర్ఘ సమాధానము. కీలక సమాచారాన్ని ప్రభుత్వమే పాక్కి ఇచ్చింది. రాహుల్ గాంధీ. ప్రభుత్వాన్ని నిలదీసిన ఖార్గే, ఇతర విపక్ష నేతలు. రోజంతా వాడివేడిగా చర్చ.
ఆదర్శ హైదరాబాద్ లక్ష్యంగా పనిచేయాలి. 25 ఏళ్లకు సరిపడా ప్రణాళిక రూపొందించండి. తాగునీరు, మురుగునీరు వ్యవస్థలను ప్రక్షాళన చేయాలి. అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం. ఈనాడు తెలంగాణ అండి. ఈనాడు తెలంగాణ పేపర్లో ముఖ్యంగా చూసుకుంటే సాగర సంబరం, గేట్లు ఎత్తి నీరు విడుదల చేసిన మంత్రులు. సింధూర్ను ఆపాలని ఏ దేశ నేత అడగలేదు. ఉగ్రవాదంపై చర్యలు తీసుకోకుండా ఎవరు అడ్డుపడలేరు. ప్రపంచం యావత్తు భారత్కు బాసటగా నిలిచింది. సైనికులు అండగా నిలవంది కాంగ్రెస్ ఒకటే. పార్లమెంట్లో ప్రధాని మోడీ సుదీర్ఘ సమాధానము. కీలక సమాచారాన్ని ప్రభుత్వమే పాక్కిచ్చింది రాహుల్ గాంధీ. ప్రభుత్వాన్ని నిలదీసిన ఖార్గే, ఇతర విపక్ష నేతలు. రోజంతా వాడి వేడిగా చర్చ. చూడండి, ఇంకా చూస్తే ఆదర్శ హైదరాబాద్ లక్ష్యంగా పనిచేయాలి. 25 ఏళ్లకు సరిపడా ప్రణాళిక రూపొందించండి. తాగునీరు, మురుగునీటి వ్యవస్థలను ప్రక్షాళన చేయాలి. అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం. మే 7వ తేదీ అర్ధరాత్రి 1:05 గంటలకు ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైందని, 1:35కు పాకిస్తాన్కు ఫోన్ చేసి సైనికేతర లక్ష్యాలను ఛేదించామని చెప్పినట్లు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నిన్న లోక్సభలో తెలిపారు. ఉద్రిక్తతలు పెంచే ఆలోచన లేదని దాయాదితో చెప్పమన్నారు. అంటే పాక్తో యుద్ధం చేసే ఆలోచన లేదని ఆయన చెప్పకనే చెప్పారు. అరగంటలలో లొంగిపోవడం అదే. మీ నెట్టింట ఖాతాలు భద్రమేనా? సైబరాలకు తాళాలు ఇవ్వద్దంటున్న నిపుణులు. కొన్ని జాగ్రత్తలతో సోషల్ మీడియా అకౌంట్లు సురక్షితము. బనకచర్లను ఎట్టి పరిస్థితుల్లోనూ నిలువరించాల్సిందే. రైతుల కోసం రాజీ లేని పోరాటాలు ఉధృతం చేయాలి. పార్టీ శ్రేణులకు కేసీఆర్ దిశానిర్దేశం. భారాస అధినేతలతో కేసీఆర్, హరీష్ రావు భేటీ. రాష్ట్ర రైతులు సంక్షేమం కోసం వ్యవసాయ సంక్షోభాన్ని నివారించేందుకు రాజీ లేని పోరాటాలు మరింత ఉధృతం చేయాలని భారాస అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పిలుపునిచ్చారు. తెలంగాణ సాగునీటి రంగాన్ని ఆగం చేసేలా ఏపీ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టును తలపెట్టిందంటూ దాన్ని ఎట్టి పరిస్థితుల్లో నివారించాల్సిందని ఆయన స్పష్టం చేశారు. డిఎస్సి 2003 ఉపాధ్యాయులు పాత పెన్షన్కు అర్హులే, తీర్పు వెలువరిచిన హైకోర్టు.
ఇంకా చూస్తే కేంద్రం పథకం పేరిట 140 కోట్ల వసూళ్లు, Mudra society chairman Ramadasappa Naidu arrest. నీటిపారుదల శాఖకు సాగర్ నిర్వహణ బాధ్యత. కాంగ్రెస్ సాయంలోనే రైతాంగానికి సమృద్ధిగా సాగు జలాలు, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. శ్రీశైలం ప్రాజెక్టు 8 గేట్లు ఎత్తివేత. శ్రీవారి మెట్లు ఏనుగుల సంచారం. తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం శ్రీవారి మెట్లు మార్గంలో ఏనుగుల గుంపు కలకలం రేపింది. సోమవారం రాత్రి శేషాచలం అడవి నుంచి సుమారు 15 నుంచి 17 ఏనుగుల గుంపు రావడాన్ని డ్రోన్ కెమెరాలతో అటవీశాఖ సిబ్బంది గుర్తించారు. శ్రీవారికి బంగారు శంకు చక్రాలు విరాళం, వాటి విలువ 2.40 కోట్లు. శ్రీవారికి చెన్నైకి చెందిన సుదర్శన్ ఎంటర్ప్రైజెస్ సంస్థ 2.40 కోట్ల విలువైన 2 కిలోల బంగారు శంకు చక్రాలను విరాళంగా అందించింది. ఈ సంస్థ ప్రతినిధులు రంగనాయకుల మండపంలో మంగళవారము తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు ఈవో వెంకయ్య సోదరికి వాటిని అందజేశారు. విద్యతోనే పేదరికంపై విజయం, మాజీ క్రికెటర్ కపిల్ దేవ్. పేదరికాన్ని జయించే శక్తి విద్యకు మాత్రమే ఉందని మాజీ క్రికెటర్, ఖుషీ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు కపిల్ దేవ్ అన్నారు. బీసీ రిజర్వేషన్లు కేంద్రం చట్టబద్ధత కల్పించాలి. కేంద్రానికి బీసీలపై ఏమాత్రం అభిమానాలున్నా 42% రిజర్వేషన్లు చట్టబద్ధత కల్పించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. 44 మందికి స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లుగా పదోన్నతి. రెవెన్యూ శాఖలో డిప్యూటీ కలెక్టర్లుగా విధులు నిర్వహిస్తున్న 44 మంది సీనియర్లకు ప్రభుత్వం స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లుగా పదోన్నతి కల్పించింది. పెండ్లంటూ ఎర్ర, లాభాలంటూ టోకరా. సాఫ్ట్వేర్ ఉద్యోగి నుంచి 1.40 కోట్లు కాజేసిన సైబర్ నేరగాళ్లు. చూడండి, హైకోర్టు న్యాయమూర్తిపై ఆరోపణల సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం. 2016లో రేవంత్ రెడ్డిపై నమోదైన కేసులో పిటిషనర్కు, న్యాయవాదులకు కోర్టు ధిక్కార నోటీసులు జారీ. ఇదేనండి ఈనాడు, తెలంగాణ. నెక్స్ట్ నమస్తే తెలంగాణ దినపత్రికలు కూడా చూద్దాం. నమస్తే తెలంగాణ అండి. నమస్తే తెలంగాణ చూసుకుంటే జల దోపిడీ ఆపాల్సిందే, తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ శాశ్వత అన్యాయం, బాబు మోడీ ప్రయోజనాల కోసం రేవంత్ తహతహ, ఆంధ్ర కోసం పాలనా విధానాలు అమలు దుర్మార్గం, ఉద్దేశపూర్వకంగానే కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టారు, కన్నపల్లి వద్ద గోదావరి జలాలను తక్షణమే ఎత్తిపోయాలి, వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేయడంపై క్షమించరాని నేరము, బనకచర్లపై కేసీఆర్ రణగర్జన. ఏపీలో చంద్రబాబు, కేంద్రంలో మోడీ ప్రయోజనాలను కాపాడేందుకు రాష్ట్ర సీఎం తహతహలాడుతున్నాడని తెలంగాణ సమాజం గమనిస్తుందని, తెలంగాణ రైతు ప్రయోజనాలు పణంగా పెట్టి ఆంధ్ర ప్రయోజనాలను కాపాడేందుకు స్వయంగా రాష్ట్ర ప్రభుత్వమే పాలనా విధానాలు అమలు చేస్తూ ఉండడం దుర్మార్గము. కాంగ్రెస్, బీజేపీ పరస్పర విమర్శలతో కాలయాపన చేస్తూ రాష్ట్ర ప్రజలకు సమస్యలను గాలికి వదిలేస్తున్నాయి. కాంగ్రెస్లో బనకచర్లలో మునుగతం, రేవంత్ తీరుపై రగులుతున్న నాయకులు భూకంపం. అడ్డుకుంటామని చెప్పి ఢిల్లీలో రేవంత్ సంతకం పెట్టడంపై కుతకుత. బనకచర్లకు ఓకే అనడం తెలంగాణలో కాంగ్రెస్ సమాధి కట్టడమే. పార్టీ సీఎం జాగీరా, అధిష్టానంతో చర్చించకుండానే నిర్ణయాల, చంద్రబాబుపై భక్తి, మోడీతో భయం లేదా ఇంకోదో ప్రయోజనం. బనకచర్ల కోసం రేవంత్ తాపత్రయం వెనుక కనిపిస్తున్నవి ఈ మూడే. కేసీఆర్కు బీఆర్ఎస్కు నీళ్ళస్త్రం అందిస్తే మనం ఎదుర్కోగలమా? వచ్చే ఎన్నికల్లో బనకచర్లే అజెండా. ఏ ముఖంతో ప్రజల్లోకి వెళ్ళాలి? ఇప్పటికైనా ఆపకపోతే తీవ్ర నష్టం. అడ్డుకునే మొనగాడి పార్టీలో లేడా? పలువురు అధికార పార్టీ ఎమ్మెల్యేలు, రాష్ట్ర నాయకుల్లో విస్తృత చర్చ. పాదయాత్ర ప్రకంపం, మీనాక్షి డైరెక్ట్ కంట్రోల్, అధిష్టానం అడుగులపై సీఎం శిబిరంలో కలకలం. రేవంత్ను సైడుకు జరిపి మీనాక్షిని ఫీల్డ్లోకి పంపడంపై శ్రేణుల్లో చర్చ. ప్రజా వ్యతిరేకతను అంచనా వేసేందుక స్థానికంలో నష్టం నివారణ. సీఎం పాదయాత్ర చేస్తే విడ్డూరము, ఆయన లేకుంటే అది అర్థం లేని నడకే. కొంతకాలంగా అధిష్టానానికి రేవంత్కు మధ్య పెరుగుతూ వచ్చిన గ్యాప్. సీఎంకు రాహుల్ అపాయింట్మెంట్ ఇవ్వట్లేదని 10 నెలలుగా ప్రచారము. ఎట్టకేలకు కలిసి కనిపించిన ఇద్దరు, గంటలోనే పాదయాత్ర ప్రకటన. సీఎం డమ్మీ అని లీడర్కు కేడర్కు అధిష్టానం సంకేతం ఇస్తున్నదా? అనూహ్య నిర్ణయానికి ముందు హైకమాండ్ ఆడుతున్న నాటకమా? మీనాక్షి పాదయాత్ర తాజా పరిమాణాలపై కాంగ్రెసులో ప్రకంపనలు.
అధిక వడ్డీ ఆశ చూపి 140 కోట్ల బురిడి. ప్రధానమంత్రి ముద్రా యోజన పేరుతో మోసము. ఏపీలో తండ్రి కొడుకులు అరెస్టు. 8న బీసీ శంఖారావం. 42% కోటా కోసం బీఆర్ఎస్ మరో ఉద్యమం. కరీంనగరంలో భారీ బహిరంగ సభ. నేటి సింహగర్జన సభ జరిగిన నేల నుంచే రేపటి శంఖారావానికి గులాబీ పార్టీ సన్నద్ధం. కేటీఆర్తో భేటీలో బీసీ నేతల కార్యాచరణ. ఉమ్మడి 10 జిల్లాల వారీగా బహిరంగ సభలు. 30 రోజుల్లో 30,000 కోట్లు ఆదాయమే లక్ష్యంగా కొత్త మద్య పాలసీ. లైసెన్స్ గడువు 3 ఏళ్లకు పెంచేందుకు ప్రభుత్వం ఆమోదం. దరఖాస్తు ఫారం ధర 3 లక్షలు, అడ్వాన్స్గా ఏడాది లైసెన్స్ ఫీజు. 10% షిఫ్టింగ్తో పన్నుతో దుకాణాన్ని ఎక్కడికైనా మార్చుకోవచ్చు. ఎక్సైజ్ శాఖపై సమీక్ష సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. ఖరారైన నూతన ఎక్సైజ్ పాలసీ త్వరలో నోటిఫికేషన్ జారీ. ఢిల్లీ కాంగ్రెస్ మెడలు వంచి కోటా సాధించింది. బడుగులకు 69% రిజర్వేషన్లు సాధించిన తమిళ మాజీ సీఎం ఢిల్లీలో 3 నెలల పాటు ఉండి మరీ చిత్తశుద్ధితో కార్యసాధన. కేంద్రంతో కొట్లాడి 9వ షెడ్యూల్లో చేర్చించాకే తమిళనాడుకు సామాజిక న్యాయాన్ని నిలబెట్టిన నాయకుగా జయలలిత గుర్తింపు. బీసీలపై రేవంత్కు ప్రేమ ఉంటే అలా కొట్లాడాలంటున్న నేతలు. ఈ వారం అప్పు 3,500 కోట్లు. ఈ వేలం ద్వారా ఆర్బీఐ నుంచి తీసుకున్న రేవంత్ రెడ్డి సర్కార్ 54,900 కోట్లు రుణ సమీకరణకు బడ్జెట్లో ప్రతిపాదన. ఇప్పటి వరకు కాంగ్రెస్ సర్కార్ చేసిన అప్పు 2.7 లక్షల కోట్లు. అప్పులు ఘనం, ఆదాయం పూజ్యం. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అగమానం. Q1లో తగ్గిన సొంత రాబడి. పన్నుల ద్వారా 35,721 కోట్లు, అప్పులు 20,266 కోట్లు. కాగ్కు సమర్పించిన నివేదికలో కాంగ్రెస్ ప్రభుత్వము వెల్లడి. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపరు. 4 దినపత్రికలు, 2 తెలుగు రాష్ట్రాల వార్తలను చూసినాం. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అని లీడర్కు, క్యాడర్కు, అధిష్టానం సంకేతం ఇస్తున్నదా? అనూహ్య నిర్ణయానికి ముందు హైకమాండ్ ఆడుతున్న నాటకమా? మీనాక్షి పాదయాత్ర తాజా పరిమాణాలపై కాంగ్రెస్లో ప్రకంపనలు. అధిక వడ్డీ ఆశ చూపి 140 కోట్ల బురిడి. ప్రధానమంత్రి ముద్రా యోజన పేరుతో మోసము. ఏపీలో తండ్రి కొడుకులు అరెస్టు. 8న బీసీ శంఖారావం. 42% కోటా కోసం బీఆర్ఎస్ మరో ఉద్యమం. కరీంనగరంలో భారీ బహిరంగ సభ.
నేటి సింహగర్జన సభ జరిగిన నేల నుంచే రేపటి శంఖారావానికి గులాబీ పార్టీ సన్నద్ధం. కేటీఆర్తో భేటీలో బీసీ నేతల కార్యాచరణ. ఉమ్మడి 10 జిల్లాల వారీగా బహిరంగ సభలు. 30 రోజుల్లో 30,000 కోట్లు ఆదాయమే లక్ష్యంగా కొత్త మద్య పాలసీ. లైసెన్స్ గడువు 3 ఏళ్లకు పెంచేందుకు ప్రభుత్వం ఆమోదం. దరఖాస్తు ఫారం ధర 3 లక్షలు, అడ్వాన్స్గా ఏడాది లైసెన్స్ ఫీజు. 10% షిఫ్టింగ్తో పన్నుతో దుకాణాన్ని ఎక్కడికైనా మార్చుకోవచ్చు. ఎక్సైజ్ శాఖపై సమీక్ష సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. ఖరారైన నూతన ఎక్సైజ్ పాలసీ త్వరలో నోటిఫికేషన్ జారీ. ఢిల్లీ కాంగ్రెస్ మెడలు వంచి కోటా సాధించింది. బడుగులకు 69% రిజర్వేషన్లు సాధించిన తమిళ మాజీ సీఎం ఢిల్లీలో 3 నెలల పాటు ఉండి మరీ చిత్తశుద్ధితో కార్యసాధన. కేంద్రంతో కొట్లాడి 9వ షెడ్యూల్లో చేర్చించాకే తమిళనాడుకు సామాజిక న్యాయాన్ని నిలబెట్టిన నాయకుగా జయలలిత గుర్తింపు. బీసీలపై రేవంత్కు ప్రేమ ఉంటే అలా కొట్లాడాలంటున్న నేతలు. ఈ వారం అప్పు 3,500 కోట్లు. ఈ వేలం ద్వారా ఆర్బీఐ నుంచి తీసుకున్న రేవంత్ రెడ్డి సర్కార్ 54,900 కోట్లు రుణ సమీకరణకు బడ్జెట్లో ప్రతిపాదన. ఇప్పటి వరకు కాంగ్రెస్ సర్కార్ చేసిన అప్పు 2.7 లక్షల కోట్లు. అప్పులు ఘనం, ఆదాయం పూజ్యం. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అగమానం. Q1లో తగ్గిన సొంత రాబడి. పన్నుల ద్వారా 35,721 కోట్లు, అప్పులు 20,266 కోట్లు. కాగ్గు సమర్పించిన నివేదికలో కాంగ్రెస్ ప్రభుత్వము వెల్లడి. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపరు. 4 దినపత్రికలు, 2 తెలుగు రాష్ట్రాల వార్తలను చూసినాం. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.